ఈ 5 రకాల భూములను ఎప్పటికీ కొనకూడదు. Registration అయినా సరే రిస్క్ ఉంటుంది. ఈ వీడియో ప్రతి ఒక్కరికి చాలా ముఖ్యమైనది. ఎందుకంటే ఈ రోజుల్లో మార్కెట్లో Registration అయిన తర్వాత కూడా, Registration అయినా పాస్బుక్ ఉన్న పొజిషన్లో మీరే ఉన్నా కూడా భవిష్యత్తులో కోర్టు కేసులో ఇరుక్కపోయే భూములు చాలానే ఉన్నాయి. అందుకే ఈ వీడియోలో Registration అయినా సరే ఎప్పటికీ కొనకూడని ఒక 5 రకాల భూముల గురించి మనం తెలుసుకుందాం. ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో చివరిలో మీకు ఒక సేఫ్టీ టిప్ కూడా చెప్తాను. ఇప్పుడే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మొదటిది భూదాన్ భూములు. భూదాన్ భూములు అంటే భూదాన ఉద్యమం కింద పేదలకు దానం చేసిన భూములు. Bhoodan Act ప్రకారం వీటిని అమ్మడం, కొనడం నిషేధం. ఈ భూములు Registration అయినా సరే ప్రభుత్వం ఎప్పుడైనా క్యాన్సిల్ చేయగలదు. చాలా మందికి తెలియకుండానే ఈ భూములపై సేల్ డీడ్లు చేస్తూ ఉంటారు. భూదాన్ ల్యాండ్స్ అంటే హై రిస్క్ ఉన్న ల్యాండ్స్. రెండో రకం అసైన్డ్ ల్యాండ్. ఈ భూములు ప్రభుత్వం పేదలకు ఇచ్చిన భూములు. ఇవి అమ్మటానికి వీలు లేదు, ట్రాన్స్ఫర్ చేయడానికి లీగల్ కాదు. ఒకవేళ Registration చేసినా కూడా ప్రభుత్వం తిరిగి స్వాధీనం చేసుకునే హక్కు ఉంటుంది. చాలా మంది ఇన్ని సంవత్సరాలుగా ఈ భూములను మేమే సాగు చేస్తున్నాం, ఇప్పటి వరకు ఎవరు కూడా రాలేదు అని అంటూ ఉంటారు. ఆ మాటలు నమ్మికొంటే నష్టపోయేది మీరే. మూడవ రకం ప్రభుత్వ భూములు, పోరంబోకు భూములు. ఇవి చెరువులు, నాలాలు, రోడ్లు, ప్రభుత్వ ఖాతాలో ఉన్న భూములు. ఇవి కూడా కొన్నిసార్లు Registration అవుతాయి. కానీ లీగల్ గా మాత్రం ఓనర్ మీరు కాలేరు. ప్రభుత్వం గమనిస్తే నోటీస్ లేకుండా మిమ్మల్ని ఖాళీ చేపిచ్చేస్తుంది. ఈ రకమైన భూములపై ఇల్లు గనక కట్టారంటే మీ కళ్ళ ముందే మీ ఇంటిని కూల్చేసే ప్రమాదం ఉంటుంది. నాలుగవ రకం కోర్టు కేసులు, అలాగే లిటిగేషన్ ల్యాండ్స్. ఈ భూములపై కోర్టు కేసులు నడుస్తూ ఉంటాయి. స్టే ఆర్డర్స్ కూడా ఉంటాయి, లేదా ఫ్యామిలీ డిస్ప్యూట్స్ కూడా ఉంటాయి. చాలా సార్లు కేసు అయిపోయింది, మాట్లాడుకొని సెటిల్మెంట్ చేశామని చెప్తూ ఉంటారు. కానీ రికార్డుల్లో మాత్రం క్లియర్ గా లేకపోతే మీరు కొన్న భూమి ఎప్పటికీ Safe కాదు. కేసున్న భూమి ఒక ఇన్వెస్ట్మెంట్ కాదు, ఇది ఒక టైం బాంబ్ లాంటిది. వారసులు లేదా వాటా ఉన్న వాళ్ళు కోర్టుకు వస్తే మీరు కొన్న ప్రాపర్టీని తిరిగి ఇవ్వాల్సిన పరిస్థితి వస్తుంది. మీరు కొనే ప్రాపర్టీపై ఏమైనా కేసులు ఉన్నాయని మీకు చిన్న డౌట్ వచ్చినా కూడా ఒక అడ్వకేట్ దగ్గర నుంచి లీగల్ ఒపీనియన్ తీసుకోవడం చాలా మంచిది. ఐదవ రకం అప్రూవల్ లేని లేఅవుట్స్. ఈ రోజుల్లో ఎక్కువగా జరుగుతున్న మోసం ఇదే. వీటికి DTCP, HMDA approval ఉండదు, రోడ్స్ ప్లాన్ ప్రకారం ఉండవు, డ్రైనేజీలు ఉండవు, ఓపెన్ స్పేసెస్ ఉండవు, పార్కులు ఉండవు, నివసించడానికి కావాల్సిన కనీస సౌకర్యాలు కూడా ఉండవు. కానీ Registration చేస్తారు, అప్రూవల్ తర్వాత వస్తుందని చెప్తారు. మీరు తొందరపడి తక్కువకి వస్తుంది కదా అని ఇటువంటి ల్యాండ్స్ పై ఇన్వెస్ట్ చేస్తే ఫ్యూచర్లో బ్యాంకు లోన్స్ రావు, రీసేల్ వాల్యూ తగ్గిపోతుంది, భవిష్యత్తులో రెగ్యులరైజేషన్ కు గ్యారంటీ ఉండదు. ఇక్కడ మీరు గమనించాల్సిన ముఖ్యమైన విషయం ఏమిటంటే Registration అయిందంటే లీగల్ అయిందని కాదు. చాలా మంది షాక్ అయ్యే నిజం ఏమిటో తెలుసా? Registration అంటే ప్రభుత్వం స్టాంప్ డ్యూటీ, Registration ఫీ తీసుకొని రిజిస్టర్ చేసినట్టు. భూమి క్లియర్గా ఉంది అని ఇచ్చే సర్టిఫికేట్ కాదు. ఫైనల్గా గుర్తుంచుకోండి, ఒక ప్లాట్ కొనే ముందు సంబంధిత ఆఫీస్ నుంచి విలేజ్ మ్యాప్ లేదా ఎఫ్ఎంబి మ్యాప్ తీసుకొని మీ ప్లాటు ఏ జోన్లో ఉందో తెలుసుకోండి. ఇక్కడ మీరు 50% సేఫ్ జోన్లోకి వెళ్తారు. ఏమైనా కేసులు కనుక ఉన్నాయని మీకు డౌట్ వస్తే ఒక అడ్వకేట్ దగ్గర నుంచి లీగల్ ఒపీనియన్ తీసుకోండి. ఇక్కడ మీరు 75% సేఫ్ జోన్లోకి వెళ్తారు. లేఅవుట్ అప్రూవల్ చెక్ చేయడం కోసం సంబంధిత హెచ్ఎండిఏ లేదా డిటిసిపి వెబ్సైట్లో ఎల్పి నెంబర్తోని చెక్ చేయండి. దీనివల్ల మీరు 100% సేఫ్ జోన్లో ఉంటారు. ప్లాట్ కొనేటప్పుడు చూడాల్సింది ధర కాదు, ఆఫర్ కాదు, వేరే వాళ్ళు చెప్పే మాటలు కాదు. తెలిసిన వాళ్ళు చెప్పారని బ్లైండ్గా వెళ్ళి కొనడం కంటే కొంచెం వెరిఫై చేసుకోవడం చాలా మంచిది. ఈ వీడియోపై మీ ఒపీనియన్ని కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching.